చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఇంటికి మందార చెట్టు తెచ్చుకునేటప్పుడు ఈ కలర్లో పూసింది. ఇప్పుడు నేను ఒకటి వేసాను, ఏ కలర్లో వచ్చింది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మందారాలు ఎంత పింక్లో ఉన్నాయి, డార్క్ పింక్లో ఉన్నాయి కదా. ఇదివరకైతే ఈ మొక్క లైట్ పింక్ వచ్చేది, కానీ నేను ఒక పని చేసిన దగ్గర నుంచి ఇలా వచ్చాయండి. నిజంగా నమ్మలేకపోతున్నాను. ఇప్పటికి ఒక 10 పువ్వులైనా ఇలాగే పూసాయి, అవి వేసిన దగ్గర నుంచి అనమాట. అవి ఏంటంటే చూపిస్తారండి.
ఇంకోటండి, బీట్రూట్ తొక్కలు వాటర్లోని 2 రోజులు ఉంచేసాను అనమాట. ఉంచేసి వేసాను, చూపిస్తాను చూడండి. ఇంకోటండి, ఇవి బీట్రూట్ తొక్కలు. నిజంగా నేను అనుకోలేదు. ఇవి బీట్రూట్ తొక్కలు అనమాట. ఇవన్నీ నేను ఎప్పటికప్పుడు వేసేస్తున్నాను. చూసారా, ఇవి వేసనమాట మొక్కకి. ఇంత కలర్గా వచ్చాయండి, కలర్గా వచ్చాయండి. చూడండి ఎంత డార్క్గా ఉన్నాయో.
3 నెలల కిందట ఈ కలర్లో ఉండేవన్నమాట.
ఇప్పుడు ఈ కలర్లో పూసాయి అనమాట. చాలా కలర్ డార్క్గా ఉందండి. నిజంగా నమ్మలేకపోయాను. మీరు కూడా తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీతో ఎందుకు షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేశాను. నిజంగా వర్కౌట్ అవుతుందండి, మీరు ట్రై చేయండి. నేనైతే 4-5 సార్లు వేసాను అనమాట ఈ తొక్కలు వాటర్. ఇప్పుడు ఇంత బాగా వచ్చాయి.